రాష్ట్రాన్ని క్లీన్ అండ్ గ్రీన్ దిశగా అభివృద్ధి చేసే బాధ్యతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్నారని, నర్సరావుపేట క్లీన్ అండ్ గ్రీన్ గా మార్చే బాధ్యత నేను తీసుకుంటానని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు తెలిపారు. మున్సిపల్ కమిషనర్ రవిచంద్రారెడ్డి సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బందితో మున్సిపల్ గెస్ట్ హౌస్ లో శానిటేషన్ డ్రైవ్ ని సమీక్షించడం జరిగింది. నర్సరావుపేటలోని ముప్పై మూడు వార్డుల్ని మూడు యూనిట్లుగా తీసుకుని ఒక్కొక్క యూనిట్ లోని సిబ్బంది అంతా ఒకరోజు ఒకే చోట పనిచేసి నర్సరావుపేటను మూడు రోజులు క్లీన్ అండ్ గ్రీన్ గా మార్చేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రవిచంద్రారెడ్డి, నగసరపు సుబ్బారాయ గుప్తా, కపిలవాయి విజయ్ కుమార్, వేల్పుల సింహాద్రి యాదవ్, కొట్ట కిరణ్, వాసిరెడ్డి రవి, కొవ్వూరు బాబు, సంజీవరావు, మున్సిపల్ డిఈలు, ఏఈలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు జరగబోయే తొలి ఏకాదశి మరి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని కోటప్పకొండ దగ్గర గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మరి ప్రభుత్వ అధికారులందరూ కూడా మరి కోటప్పకొండ దగ్గర జరిగే తొలి ఏకాదశి పండుగకు అందరూ హాజరవుతారు. ఈ కార్యక్రమానికి దాదాపు ఇరవై వేల మంది, ముప్పై వేల మంది మరి భక్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అన్ని ఏర్పాట్లు ఘనంగా చేస్తూ ఉన్నాము. ప్రభుత్వ పరంగా మరి కోటప్పకొండ దేవాలయ పరంగా అందరం కూడా అన్ని ఏర్పాట్లు చక్కగా చేయడం జరుగుద్ది. అదేవిధంగా ఆ రోజు జరిగే గిరి ప్రదక్షిణకి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంది. ఆ పాదయాత్ర చేయడానికి వీలుగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ కూడా రాళ్ళు ముళ్ళు గుచ్చుకోకుండా అన్ని ఏర్పాట్లు సదవకాశం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఈఓ గారు, అదేవిధంగా డిఎఫ్ఓ గారు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. మరి ఆర్టీసీ బస్సులు కూడా అందుబాటులో ఉన్నారు. అన్ని ఏర్పాట్లు చక్కగా చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ లేకుండా వన్ వే పెట్టి ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనకి డయేరియా ఒకటి, మలేరియా వ్యాధులు, డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి చుట్టుపక్కల జిల్లాల్లో దాదాపు ఆరు జిల్లాల్లో ఈ వ్యాధులన్నీ ప్రబలున్నాయి. మన నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్కి ఇవి రాకుండా ముందుగా నివారణ చేద్దామని వాళ్ళ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కార్యక్రమానికి మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది, మీడియా సోదరులు అందరూ కూడా హాజరయ్యారు. రేపు రాబోయే కాలంలో మరి అంటువ్యాధులు ప్రబలకుండా ఏర్పాటు చేయడానికి, అరికట్టడానికి మేమందరం కూడా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ భాగంలో కమిషనర్ గారు, డిఈ గారు, ఎంఈ గారు కానీ, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, అదేవిధంగా మలేరియా అధికారులు అందరూ కూడా హాజరవ్వడం జరిగింది. కాబట్టి ఈ పట్టణాన్ని మరి పరిశుభ్రత ఒకటి, మంచినీటి సదుపాయం చక్కగా ఉండాలి, అదేవిధంగా రోడ్లు కూడా శుభ్రంగా ఉండాలి. కార్యక్రమాన్ని చేపట్టి రేపు రాబోయే కాలంలో మరి నర్సరావుపేట పట్టణంలో ఆగస్టు మొదటి వారంలో మరి మాస్ డ్రైవ్ పెడదాం అనుకుంటున్నాం.